ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో క్వాంటం వ్యాలీ స్థాపనతో ఒక నూతన సాంకేతిక శకం ప్రారంభమైంది. ఇది ఒకప్పుడు హైదరాబాద్లోని సైబర్ టవర్స్ IT రంగానికి వేసిన పునాదిని గుర్తు చేస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సైబర్ టవర్స్ ఏర్పాటు హైదరాబాద్ను ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన IT కేంద్రంగా మార్చింది. ప్రస్తుతం విభజిత ఆంధ్రప్రదేశ్లో సరిగ్గా ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత అమరావతి అదే తరహా అభివృద్ధికి సన్నద్ధమవుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలో దేశంలోని తొలి క్వాంటం వ్యాలీకి ఈ నెల ఏడున భూమి పూజ జరిగింది. ఈ ఏడాది చివరి నాటికి ఇక్కడి నుంచి క్వాంటం కంప్యూటర్ సేవలు ప్రారంభమవుతాయని అంచనా వేస్తున్నారు. దీంతో అమరావతి నూతన టెక్ విప్లవానికి తలుపులు తెరిచిందని అంటున్నారు. ఒకప్పుడు హైదరాబాద్లో సైబర్ టవర్స్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు గొప్ప అభివృద్ధికి బాటలు వేశారు. చంద్రబాబు సారథ్యంలో నిర్మించిన Cyber Towers Hyderabad నగరానికి సమాంతరంగా సైబరాబాద్ అనే ఆధునిక నగర నిర్మాణానికి కారణమైంది. సైబర్ టవర్స్ నిర్మించిన తర్వాతే హైదరాబాద్ నగరం ఒక రాష్ట్ర రాజధాని నుంచి అంతర్జాతీయ టెక్నాలజీ హబ్ గా ఎదిగింది. అంతర్జాతీయ స్థాయి రోడ్లు, విద్యుత్ సరఫరా, కమ్యూనికేషన్ వ్యవస్థలు, ఫైవ్ స్టార్ హోటళ్లను అభివృద్ధి చేయడం ద్వారా ఎంఎన్సీలను ఆకర్షించి ఒక మహానగరాన్ని తీర్చిదిద్దారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ప్రధానంగా చెప్పాలంటే బిల్ గేట్స్ సమక్షంలో మైక్రోసాఫ్ట్ తన అతిపెద్ద పరిశోధనా కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేలా చంద్రబాబు కృషి చేయడం సైబరాబాద్ చరిత్రలో అతిపెద్ద మైలురాయి. ఇప్పుడు కూడా అటువంటి సంకల్పంతోనే అమరావతిలో క్వాంటం వ్యాలీ పనులు జరిగేలా చంద్రబాబు పక్కా ప్రణాళికతో అడుగులు వేస్తున్నారు. రైతుల నుంచి సమీకరించిన భూముల్లో ఒకవైపు టెక్ పార్కులు ఏర్పాటు చేస్తూ హైపే ఉద్యోగాలను రప్పించడమే కాకుండా అంతర్జాతీయ ప్రమాణాలతో రోడ్ల నిర్మాణం, భూగర్భ డ్రైనేజీ, కరెంటు సరఫరా వ్యవస్థలను ఏర్పాటు చేయిస్తున్నారు. అదే సమయంలో స్టార్ హోటళ్ల నిర్మాణాన్ని ప్రోత్సహిస్తున్నారు. సైబరాబాద్ డిజిటల్ విప్లవానికి నాంది పలికితే అమరావతి క్వాంటం విప్లవానికి కేంద్రం కాబోతోంది. ఆరు వేల కోట్ల రూపాయల National Quantum Mission లో భాగంగా ఇది అభివృద్ధి చెందుతోంది. ఈ ప్రాజెక్టు ద్వారా సుమారు ఎనభై ఎనిమిది వేల కొత్త ఉద్యోగాలు వస్తాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. సైబరాబాద్ ఎలాగైతే హైదరాబాద్ ను మార్చివేసిందో Amaravati Quantum Valley కూడా ఆంధ్రప్రదేశ్ ను భవిష్యత్ సాంకేతిక హబ్ గా మార్చే అవకాశం ఉంది. ఇది కేవలం సాఫ్ట్వేర్ సేవలకు పరిమితం కాకుండా అత్యున్నత స్థాయి పరిశోధన, తయారీకి వేదిక కాబోతోంది.